హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ ఆఫీస్కి వస్తారు. ఆఫీస్లో స్టాఫ్ అంతా వర్క్ మానేసి వాళ్ళకు నచ్చిన పనులన్నీ చేస్తూ ఉంటారు. రాజ్కి కోపం వస్తుంది. మీటింగ్ పెడతారు. ఇక అక్కడున్న స్టాఫ్ అందరికీ చెప్తూ ఉంటారు రాజ్, మీకు ఈ కంపెనీ ఏం తక్కువ చేసింది? ఫస్ట్ తారీఖు కల్లా మీకు జీతాలు ఇస్తుంది, బోనసులు ఇస్తుంది. ఈ కంపెనీలో మేనేజర్ ఉంటేనే డిసిప్లిన్గా ఉంటారా, లేకపోతే మీకు నచ్చినట్టు మీరు ఉంటారా? అసలు మీరు ఈ ఉద్యోగంలో ఏం చేయాలనుకుంటున్నారు? ఈ కంపెనీని ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు? నేను తలుచుకుంటే మీ అందరినీ ఉద్యోగాలన్నీ తీసేసి కొత్త స్టాఫ్ని రేపటికల్లా తెప్పించగలను, కానీ ఒక అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను అని అంటారు రాజ్. స్టాఫ్ అంతా సైలెంట్గా ఉంటారు. శశిధర్ అనే ఉద్యోగి మాత్రం ఊరుకోడు. చూడండి సార్, మీ ఫ్యామిలీలోనే యూనిట్ లేదు. ఒకసారి మీరు ఎండీగా ఉంటారు. నిన్నటిదాకా రాహుల్ సార్ ఎండీగా ఉన్నారు. తను ఇచ్చే వర్క్ వేరే విధంగా ఉంటుంది, మీరు చెప్పే మాటలు వేరే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో వారే రెండు రకాలుగా చెప్తారు. ఎవరికి నచ్చిన పని వాళ్ళకి చేయాలంటే మాకు కష్టంగా ఉంది. ఈరోజు మాకు ఎండీగా ఎవరు వస్తారు, ఏ పని చెప్తారు అని చెప్పి మేము ఎదురు చూస్తున్నాం. మీలో తప్పు పెట్టుకొని మమ్మల్నంటే మేమేం చేస్తాం సార్? మీరు జీతాలు ఇస్తున్నారని మీరు అనరాని మాటలు అంటూ ఉంటే మేం పడాలా? చూడండి, సంస్థ తీసుకున్న నిర్ణయానికి మమ్మల్ని అంటే మేమేం చేస్తాం? అందుకే మీరు మమ్మల్ని బెదిరించడం కాదు, మేమే మిమ్మల్ని బెదిరించాలనుకుంటున్నాం. అంటే మేము లేకపోతే ఈ సంస్థే నడవదని చెప్తున్నాను. అందుకే ఇక్కడ స్టాఫ్ అంతా రాజ్ సార్ ఈరోజు ఖచ్చితంగా మనకు వర్క్స్ చెప్తారు, ఆ వర్క్ మనం పర్ఫెక్ట్గా చేస్తాము. కానీ రేపు రాహుల్ సార్ వస్తారు, ఈ వర్క్ నచ్చలేదు అంటారు. మనకి అవసరమా? ఈ కంపెనీ కాకపోతే ఇంకో కంపెనీకి వెళ్దాము, రండి రండి అని పిలుస్తారు శశిధర్ అక్కడున్న స్టాఫ్ అందరికీ. ఇక శృతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. సార్, మేము నిజంగానే తప్పు చేశాం సార్, ఇకపై అలా జరగదు. ఏ శశిధర్ సార్ మన మంచి కోసమే చెప్తున్నారు. ఈ కంపెనీ నుండి మనం ఎన్నోసార్లు లాభాలు తీసుకున్నాము. అలాగే కంపెనీ మనల్ని సొంత వారిగా ట్రీట్ చేస్తుంది. మనకి ఏ అవసరమైనా కంపెనీనే తీసుకుంటుంది. నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అనగానే, ఓ శృతి, ఈ కంపెనీని నువ్వు భుజాలపైన నడపాలనుకుంటే నడుచుకో. ఇక్కడ కొంతమంది స్టాఫ్ మాత్రం నాతో వస్తారు, వీళ్ళ యాజమాన్యం ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ కొంతమందికి తెలుసు. రండి రండి, నేను మీకు మంచిగా నచ్చే ఇంకొక కంపెనీలో వర్క్ అనేది చూపిస్తాను. ఇలా మనం రోజుకో ఎండీతో ఏముండగలం? మనల్ని గుర్తించని ఈ ఎండీ పోస్ట్లో ఉన్న రాజ్ సార్ని మనం ఎలా అర్థం చేసుకుంటాం? నాతో పాటు రావాల్సిన వారు రావచ్చు అని అంటారు శశిధర్. ఇక కొంతమంది శశిధర్తో వెళ్ళబోతూ ఉంటే రాజ్ ఆపుతారు. చూడండి, నిజమే, ఆ శశిధర్ అన్న మాటలకి మీరందరూ తనతో పాటు వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు ఈ కంపెనీతో ఎటువంటి సంబంధం లేదని చెప్పి అందరూ సంతకాలు చేసి మధ్యలోనే మీరు వెళ్ళిపోవడంతో ఈ కంపెనీకి నష్టం వస్తుంది కాబట్టి ఇప్పుడు మీరు కొత్తగా జాయిన్ అయ్యే ఆ కంపెనీ నుండి ఇక్కడికి అమౌంట్ అనేది ఒక నెల రోజుల్లో పంపించాలని అందరూ తెల్ల కాగితాలపైన సంతకాలు చేసి వెళ్ళండి. ఇప్పటికిప్పుడు మీకు బోనస్లు ఇవ్వరు, ఇప్పటికిప్పుడు మీ శాలరీని పెంచడం కూడా జరగదు. ఈ శశిధర్ లాంటి వారు మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తే ఆదుకోవడానికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ లాంటి ఇండస్ట్రీనే ఉండదు, వెళ్ళండి అని చెప్పి అంటారు. ఇక స్టాఫ్ ఆగిపోతారు. శశిధర్ మాత్రమే ఉంటారు. చూడు శశిధర్, నువ్వు తప్పు చేసింది కాకుండా తప్పుగా మాట్లాడి ఇక్కడున్న స్టాఫ్ని తీసుకువెళ్ళాలనుకుంటున్నావు. అందుకే నిన్ను మాత్రమే ఇక్కడి నుండి బయటికి పంపించాలనుకుంటున్నాను. శృతి, ఇతను శాలరీ ఈ నెల వచ్చే నెలది కూడా ఇచ్చేసేసి సెటిల్ చేయి అని అంటారు రాజ్. ఇక శశిధర్కి కోపం వస్తుంది. అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. సార్, స్టాఫ్ అందరూ ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటున్నారు సార్, కానీ రాహుల్ సార్ వల్ల ఇక్కడున్న స్టాఫ్ అంతా అయోమయంలోకి వెళ్ళిపోయారు. మీరు వచ్చారు కాబట్టి అన్నీ సరిసే చేయండి సార్ అని అంటుంది శృతి. చూడు శృతి, నువ్వు డిజైన్స్ వేస్తూ ఉంటావు, కానీ మనకి లేటెస్ట్ డిజైన్స్ వేసేవారి ఇంటర్వ్యూలు కావాలి. అలాగే కొత్త స్టాఫ్ని కూడా తీసుకోవాలనుకుంటున్నాను అని అంటారు రాజ్. సరే సార్, కావ్య మేడంకి ఫోన్ చేస్తే వస్తారు కదా సార్, లేటెస్ట్ డిజైన్స్, అలాగే తక్కువ గోల్డ్తో పెద్ద ఆభరణం, అలా చాలా చాలా మంచి టెక్నిక్స్తో తను డిజైన్స్ వేస్తారు కదా సార్, కావ్య మేడంని ఆఫీస్కి రమ్మనండి సార్ అనగానే, శృతి నీకు చెప్పింది మాత్రమే చెయ్యి, రేపటిలోగా మనకి కొత్త డిజైనర్స్ అనేవారు రావాలి అని అంటారు. సరే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది శృతి. ఇది ఇలా ఉండగా కావ్య ఆఫీస్కి చేరుకుంటుంది. తన పని తను సిన్సియర్గా చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో మేనేజర్ వస్తారు. కావ్య మేడం, మీ డిజైన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పటిదాకా మీరు కొన్ని డిజైన్స్ మాకు ఇవ్వడంతో మేము పెద్ద పెద్ద కంపెనీలకి ఆ డిజైన్స్ ఇచ్చాము అని అంటారు. సార్, ఇది చిన్న కంపెనీ కదా, నా డిజైన్స్ పెద్ద కంపెనీకి ఇచ్చారా అని అంటుంది ఇక కావ్య. అవును మేడం, మనది చాలా చిన్న కంపెనీ, అదే మీ డిజైన్స్ పెద్ద పెద్ద కంపెనీలకి వెళ్తే మనకి వాళ్ళు ఆర్డర్స్ ఇస్తారు, అప్పుడు మన కంపెనీ పైకి వెళ్తుంది, అందుకే మీకు మాట చెప్పాలని ఇలా అంటున్నాను అని అంటారు. Sir, thank you so much, ఎందుకంటే నేను ఏ పని చేసినా ఖచ్చితంగా దానిలో తృప్తి ఉండాలి, అలాగే నేను చేసే కంపెనీ లాభాల బాట పట్టాలని అనుకుంటున్నాను, అలాగే నా వల్ల ఈ కంపెనీ లాభాల బాట పడితే నేను చాలా సంతోషపడతాను, ఖచ్చితంగా మంచి డిజైన్స్ వేస్తాను సార్ అని అంటుంది. Thank you so much, నీకు ఏ మెటీరియల్ కావాలన్నా అవి వెంటనే ఫోన్ చేసి మా పిఏతో చెప్పు, వెంటనే పంపిస్తాము, మీరేమీ ఇబ్బంది పడకూడదు అని అంటారు మేనేజర్. ఓకే సార్ అని అంటుంది కావ్య. ఇక కావ్య కొన్ని డిజైన్స్ వేసి మేనేజర్కి ఇస్తుంది. మేనేజర్ అనామిక అలాగే సామంత్ దగ్గరికి వస్తారు. కావ్య డిజైన్స్ చూసిన అనామిక, వావ్ సూపర్, చాలా అంటే చాలా బాగున్నాయి, కావ్య డిజైనర్ అని మరోసారి ప్రూవ్ చేసుకుంది అని అంటారు. ఆ డిజైన్ని చూసిన సామంత్ అంటారు, అవును బేబీ, చాలా అంటే చాలా బాగున్నాయి, మన డిజైన్స్ ఎవరికీ నచ్చక కింద స్థాయిలోకి మన కంపెనీ పడిపోయింది, ఇప్పుడు ఈ డిజైన్స్ బయటికి వెళ్తే మన కంపెనీ ఎక్కడో ఉంటుంది అని అంటారు. ఇక మేనేజర్ అంటారు, మేడం చిన్న కంపెనీలో జాయిన్ అయ్యారని కావ్య మేడం అనుకుంటున్నారు, ఒకవేళ తన డిజైనరు కాబట్టి చిన్న కంపెనీలో చేసి సంతృప్తిగా ఉండాలనుకుంటున్నారు, కానీ ఇప్పుడు మీ కంపెనీకి తన డిజైన్స్ వస్తే తను ఊరుకోరు మేడం, ఎందుకంటే కావ్య మేడం నిక్కచ్చి గల మనిషిలా ఉన్నారు అని చెప్పి అంటారు. అందుకే కదా మీ చిన్న కంపెనీ పెద్ద కంపెనీతో డీలింగ్ పెట్టుకున్నట్టు నువ్వు ఒక మాట చెప్పావు కదా అని అంటుంది అనామిక. ఆ చెప్పాను మేడం, ఇంతకీ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీతో మేము డీలింగ్ పెట్టుకుంటున్నామని కావ్య మేడంకి చెప్పనా అని అంటారు. No no, Samanth group of industry అంటే కావ్యకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, వాళ్ళకి పోటీ ఇచ్చే కంపెనీ మాదే కాబట్టి అప్పుడు ఈజీగా కనిపెట్టేస్తుంది, కావాలనే తనని ఈ జాబ్కి పిలిచామని తెలిసిపోతుంది, అందుకే తెలియకుండా వేరే కంపెనీ అని చెప్పి మేనేజ్ చేయండి, ఇప్పుడే ఆర్డర్ వచ్చిందని చెప్పండి, ఆన్లైన్లో తన డిజైన్కి బ్రహ్మరథం పడుతున్నారని తనకి చెప్పండి, అలాగే శాలరీ కూడా పెంచుతామని చెప్పండి అని అంటుంది అనామిక. Okay madam, కానీ ఒకవేళ నేను డిజైన్ ఇవ్వను అంటే అనగానే ఎవ్వరూ అలా అనరు మేనేజర్, ఎందుకంటే ఏ పనిలో అయినా ఎదుగుదల కావాలి, తన వర్క్ అనేది ఎంతమందికి రీచ్ అయిందని తనకు అనుకోవాలి. వర్క్ రీచ్ అయితేనే కదా తనలో టాలెంట్ అనేది బయటికి వస్తుంది, తనంటే ఏంటి అన్నది తెలుస్తుంది. అలాంటప్పుడు తనకి ఎటువంటి అభ్యంతరం ఉండదు అని అంటుంది అనామిక. సరే మేడం, ఇప్పుడే వెళ్ళి చెప్పొస్తాను అని చెప్పి ఇక కావ్య దగ్గరికి గంట ఆగాక వస్తారు మేనేజర్. మేడం మేడం, ఇప్పుడే ఆన్లైన్లో మీరు వేసిన డిజైన్స్ అన్నీ షేర్ చేశాము. నిజంగా చాలామంది కంపెనీలు క్యూ కట్టబోతున్నాయి, ఎందుకంటే మీరు వేసే డిజైన్స్ అలా ఉన్నాయన్నమాట అనగానే ఇక కావ్య చాలా సంతోషపడుతుంది. మేడం, నిజం చెప్పాలంటే చిన్న కంపెనీ అని మీరు జాయిన్ అయ్యారు, మీ వల్ల ఈ కంపెనీ నాలుగు పెద్ద కంపెనీలకి సపోర్ట్ అవుతుందేమో అని అంటారు. సార్, నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు ఉద్యోగం ఇచ్చారు, నా వల్ల మీరు లాభాలు పడుతున్నారంటే నాకు సంతోషంగా ఉంటుంది. ఇంతకీ మీరు ఏ కంపెనీతో టైఅప్ అవ్వాలనుకుంటున్నారు అనగానే, మేడం అవన్నీ మనకెందుకు, మా మేనేజర్ చెప్పారు. ఏంటి అంటే ఒక కంపెనీ నుండి మనం ఏదైనా వర్క్ అనేది తీసుకోవాలన్నా అలాగే వర్క్ అటువైపు పంపించాలన్నా ఎవరికీ తెలియకుండా చెయ్యాలి, మూడో కంటికి తెలియకుండా చేస్తేనే అది సక్సెస్ అవుతుందని అనగానే, సరే నేను బెస్ట్ అనేది మీకు ఇస్తాను, మీరేమీ వరీ అవ్వద్దు, మన వల్ల వేరే కంపెనీకి లాభాలు వస్తాయి, మన కంపెనీకి కూడా లాభాలు వస్తాయి అని అంటుంది కావ్య. ఈవినింగ్ అవుతుంది. కావ్య రాజ్ ఇంటికి చేరుకుంటారు. డల్గా ఇంటికి వచ్చిన రాజ్ని అడుగుతుంది, నాన్న రాజ్, ఏంటి డల్గా ఉన్నావు, ఏమైంది, ఆఫీస్ స్టాఫ్ అంతా ఇబ్బందికరంగా ఉన్నారా అని అడుగుతారు అపర్ణాదేవి. మమ్మీ నీకెలా తెలుసు అని అంటారు. మరి నువ్వు వెళ్ళి చాలా రోజులైంది, నీలా రాహుల్ చేస్తాడని నేను ఎలా అనుకుంటాను, అందుకే రాహుల్ కంపెనీని భ్రష్టు పట్టించాడని కావ్య చెప్తే నేను నమ్మాను, అదే నిజం. ఎందుకంటే రాహుల్ ఎలాంటి వాడని ప్రతిసారి ఒక తల్లి స్థానంలో ఉన్న నేను అనకూడదు, కానీ రాహుల్ వల్ల కంపెనీకి నష్టం రాకుండా కావ్య చేసిందని నమ్ముతాను. చూడు రాజ్, ఈరోజు రేపు ఒక వారం రోజులు నీ కంపెనీ అలాగే ఉంటుంది, కానీ నువ్వు వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళు, అప్పుడు ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది అనగానే, thank you mummy, ఎందుకంటే ఆఫీస్ చాలా గందరగోళంగా ఉంది, అలాగే చాలా ఆర్డర్స్ వస్తున్నాయి, మంచి డిజైన్స్ అనేవి లేవు, అందుకే కొత్తగా డిజైనర్ని నేను మన ఆఫీస్కి తేవాలనుకుంటున్నాను, దానికోసమే ఇంటర్వ్యూకి అని నేను ఇచ్చాను. పేపర్లో అలాగే టీవీల్లో ఇటువైపు యూట్యూబ్లో అన్ని చోట్ల మంచి కొత్త డిజైనర్ కావాలని చెప్పి ఇచ్చాను అనగానే, బాగుంది మనవడా, ఇక్కడే అద్భుతమైన డిజైన్ ఉంచుకొని ఊరంతా వెతుకుతున్నావు. నీ భార్య కావ్య ఎంత మంచి డిజైనరో నీకు తెలీదా ఏంటి అని అంటారు నాయనమ్మ. నానమ్మ, మీరు ప్రతిసారి ఆ కళావతిని గుర్తు చేసుకుంటున్నారేంటి అనగానే, చూడు నాయనా, కళావతి లేని లోటు ఎంతుంది అన్నది చెప్తున్నాము. నువ్వు అన్నీ పక్కన పెట్టి కళావతిని ఆఫీస్కైనా తీసుకురా అని అంటుంది ఇక ఇందిరాదేవి. నెవర్ నానమ్మ, ఎందుకంటే ఆ కళావతి మీరనుకున్నట్టు అంత మంచిది కాదు. ఎందుకంటే నా దగ్గర ఎలా ఉంటుందో నాకు తెలుసు, మీ దగ్గర ఎలా ఉంటుందో తెలుసు. ఇప్పుడు ఆ కళావతిని పిలిచాను అంటే ఖచ్చితంగా తన సహాయం లేకుండా నేను ముందుకు వెళ్ళలేని చెప్పి నా నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తుంది. అయినా కళావతిని నేను పిలవకుండా లేను కదా, ఇంటికి వెళ్ళినా తను రాలేదు. నేనే ఖచ్చితంగా మంచి డిజైనర్ని తీసుకొస్తాను. మళ్ళీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని నెంబర్ 1గా నిలబెడతాను, మీరేమి కంగారు పడద్దు అని అంటారు. సరే అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్ పైకి వెళ్తారు. ఇక ఇటు అటు తిరుగుతూ, నిజమే, అప్పుడు కంపెనీకి డిజైనర్ కావాలి అంటే నైటు పగలు నిద్ర లేకుండా కళావతి డిజైన్స్ వేసింది. ఇప్పుడు తల పొగరెక్కి పుట్టింటికి చేరింది. రేపు రేపు కొత్త డిజైనర్ రాబోతున్నారు, ఇప్పుడు చెప్తాను నేనే నెంబర్ 1 అని చెప్పి అన్నట్టు నేనే డిజైన్స్ వేస్తే ఎలా ఉంటుంది, డిజైన్లు వెయ్యాలి. ఆ కళావతి అప్పుడు నాకు డిజైన్స్ రావని ఎక్కిరించింది, ఇప్పుడు నేను డిజైన్స్ వెయ్యాలి అని చెప్పి ఇక డిజైన్స్ వేయడానికి పేపర్ మీద అన్నీ పెట్టుకుంటారు. తనకు తెలియకుండానే కళావతి బొమ్మని గీస్తారు రాజ్. ఇదేంటి, నేను వెళ్ళిన ప్రతి చోటికి కళావతి అనుకోకుండా ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు నేను వేసే బొమ్మ కూడా తన గురించి ఆలోచించాను అని చెప్పి బొమ్మ రూపంలో కనిపిస్తుంది. ఇదేంటి, నువ్వు నన్ను వదలవా అని మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక కావ్య డిజైన్స్ వేయడం కోసం ఇంట్లోనే మెట్ల మీద కూర్చొని వేస్తూ ఉంటుంది. ఇంతలో కనకం వస్తుంది. అమ్మ కావ్య, ఉద్యోగం వద్దు అన్నాను, వెళ్తున్నావు. ఇప్పుడు నైటు 9:30 అయింది, రేపు నువ్వు జాబ్కి వెళ్ళాలి కదా, ఇప్పుడు డిజైన్స్ వేస్తున్నావేంటి అని అంటుంది. అమ్మ, నాకు మా ఆఫీస్లో చాలా అంటే చాలా వర్క్స్ అనేది అప్పగించారు. డిజైన్స్ వేరే కంపెనీకి కూడా పంపించాలని చెప్పి నాకు శాలరీ కూడా పెంచుతామని చెప్పారు. పైగా నా డిజైన్స్ అన్నీ ఆన్లైన్లోకి వెళ్ళి ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేస్తున్నాయంట అనగానే, చూడు కావ్య, నువ్వే పని చేసినా అది చాలా చక్కగా ఉంటుందే, కానీ నువ్వేంటి ఇన్ని పేపర్లు అన్నీ గీసేసి పక్కన పడేశావు. డిజైన్స్ అక్కడ ఈజీగా వేస్తున్నా నువ్వు ఇంట్లో మాత్రం ఎందుకు అన్ని పేపర్లు కనిపిస్తున్నాయి, ఇంతకీ నువ్వు వేసిన డిజైన్ ఏంటి అని చూస్తుంది. ఇక రాజ్ కావ్య ఉన్న డిజైన్ వేస్తుంది. ఒక్కసారిగా కనకం షాక్ అవుతుంది. అనుకున్నాను నీ మనసంతా మీ ఆయన దగ్గరే ఉంది, చూడు కావ్య, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. నువ్వు జాబ్లోకి వెళ్తున్నావు, కానీ అక్కడ అల్లుడు గారు నువ్వు లేవన్నా బాధతో ఎక్కువగా ఉంటున్నారని నాకు అనిపిస్తుంది. ఇక నిన్ను ఎవరు ఆపరు, నువ్వు వెళ్ళిపోవే అని అంటుంది. అమ్మా, నా మనసులో ఆయన ఉన్నారు, కానీ ఆయన అన్న మాటలు మాత్రం నేను మనసులో మర్చిపోకుండా ఉండటం లేదు. కానీ ఆడపిల్లని కాబట్టి భర్త చేసిన అవమానం గుర్తుకొస్తుంది, భర్త ప్రేమగా మాట్లాడిన మాటలు కూడా గుర్తుకొస్తాయి. ఈ రెండింటికంటే నన్ను తక్కువగా చూసిన మాటలే ఎక్కువగా గుర్తొస్తున్నాయి అని అంటుంది ఇక కావ్య. ఇక కనకం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఎప్పట్లాగే డిజైన్స్ వేస్తూ తను వేసిన రాజ్ కావ్య ఫోటోను చూస్తూ బాధపడుతూ అలాగే ఉండిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఎప్పట్లాగే రాజ్ కావ్య ఆఫీస్కి వస్తారు. ఇక ఆఫీస్కి వచ్చేలోపు సామంత్ రాజ్కి ఎదురవుతారు. ఏంటి ఇక్కడున్నావు అని అంటారు. Hello, good morning Raj sir, ఏంటి మీ ఆఫీస్ ముందు ఈ సామంత్ ఉన్నాడని షాక్ అయ్యారా అనగానే, లేదు, మా ఆఫీస్తో మీకు ఏమైనా పని ఉందా అని కనుక్కోవాలని అనుకుంటున్నాను అనగానే, ఇకపై ఆ అవసరం మీకే వస్తుంది రాజ్ సార్, ఎందుకంటే ఇప్పుడు మీ కంపెనీలో ఉన్న షేర్స్ అలాగే మీ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ మా కంపెనీకి క్యూ కట్టారు. ఎందుకో తెలుసా? మా బిజినెస్ చాలా బాగుంది, మా డిజైన్స్ అద్భుతంగా ఉంది, కానీ మీకు డిజైనరే లేక వచ్చిన ఆర్డర్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని అంటారు. ఆపు, ఇదంతా నీకెలా తెలుసు అనగానే, ఇంకా ఎక్కడున్నావు రాజ్ సార్, మనం ఇప్పుడు భూమి మీదే ఉన్నాము. ఒక కంపెనీ డీలా పడింది అంటే దాని పక్క కంపెనీకి ఖచ్చితంగా లోటుపాట్లు అర్థమైపోతాయి. ఇక నీ లోటుపాట్లన్నీ నాకు అర్థమయ్యాయి. ఇప్పుడు బిజినెస్ నువ్వు ఇవ్వకపోతే ఇక్కడి నుండి కిందికి జారిపోతావు. ఇక్కడున్న స్టాఫ్ అంతా మా దగ్గరికి వచ్చేస్తారు. ఆఖరికి నువ్వు కూడా మా కంపెనీలో చేరిపోతావు అనగానే ఇక రాజ్కి కోపం వస్తుంది. చూడు, ఇప్పుడు దాకా వింటున్నానని నువ్వు కథలు చెప్తూ ఉంటే నేను మాత్రం చెప్పను అనుకుంటున్నావా? నువ్వు ఇప్పుడు ఎగిరెగిరి పడుతున్నావు, ఎందుకంటే రాజ్ 2 నెలలు ఈ కంపెనీని చూసుకోలేదు కాబట్టి. కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పటికీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని నెంబర్ 1గా ఉంటుంది. ఆ నెంబర్ 1 కొట్టాలి అంటే మీ తాతలు ముత్తాతలు దిగి రావాలి అని అంటారు రాజ్. అయ్యో చూద్దాం రాజ్ సార్, ఇప్పుడు నా దగ్గర అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి. ఎక్కడ పనితీరు బాగుంటే అక్కడికే కస్టమర్లు చేరుకుంటారు. ఇకపై టైం నాది, నీది కాదు. వస్తాను, నెంబర్ 1 స్థానంతో మళ్ళీ నీ ముందుకి వస్తాను. అప్పుడు నువ్వు ఇలా తల పొగరుగా సమాధానం చెప్పవు, తల దించుకుని సమాధానం చెప్తావు అని అంటారు ఇక సామంత్. ఇక రాజ్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు. ఇదంతా శృతి వింటుంది. రాజ్ సార్ పాపం చాలా బాధపడుతున్నారు.
నాకా కొత్త కొత్త డిజైన్స్ అనేవి రావు, ఇక పాత డిజైన్సే కొత్తవిగా మార్చేటట్టు కావ్య మేడం చెప్పినట్టు చేశాను. ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఎంతమందిని రాజ్ సార్ తీసుకుంటారో, వాళ్ళలో the best ఎవరవుతారో, కావ్య మేడం అంత టాలెంట్ ఉన్నవారు ఎవరు వస్తారు, వచ్చే అవకాశమే లేదు. పాపం ఈ కంపెనీని రాజ్ సార్ పైకి తీసుకెళ్తున్నారు, కానీ ఒక్కొక్కసారి ఏమీ చేయలేం కదా అని అనుకుంటుంది శృతి. ఇక శృతి అనుకుంటుంది, కావ్య మేడంని రాజ్ సార్ పిలవకపోయినా నేను పిలుస్తాను, ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ కావ్య మేడంకి చెప్తాను, తను ఎవరికీ తెలియకుండా అప్పట్లాగా నాకు డిజైన్స్ వేసిస్తుందేమో చూడాలి అని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తుంది శృతి. ఇక కావ్య ఆఫీస్లో ఇక డిజైన్స్ వేస్తూ ఉంటుంది. కావ్య మేడం గుడ్ మార్నింగ్, ఎక్కడ ఉన్నారు అని అడగగానే ఆఫీస్లో ఉన్నాను శృతి అని అంటుంది. మేడం మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యారా, ఏ కంపెనీ, అయినా మీకు ఉద్యోగం ఏంటి మేడం అనగానే శృతి అవన్నీ పక్కన పెట్టు, ఇంత అర్జెంటుగా కాల్ చేశావంటే ఆఫీస్ ఇబ్బందుల్లో ఉందనే కదా అని అంటుంది. మేడం మీరు ఎక్కడున్నా ఈ ఆఫీస్ కష్టాన్ని మాత్రం తెలుసుకున్నారు, రాజ్ సార్ భార్య అని అనిపించుకున్నారు. మేడం మీకు తెలిసిందే కదా, రాజ్ సార్ చాలా ప్రెస్టేషన్లో ఉన్నారు, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మీకు తెలుసు కదా, వాళ్ళు వచ్చి మన కంపెనీలో ఉన్న డీలర్స్లో చాలామందిని తమ వైపు తిప్పుకున్నారు. ఇప్పుడేమో డిజైనర్ లేక ఉన్న స్టాఫ్ అంతా గోల్డ్కి కొరుక్కుంటున్నారు. ఇక రాజ్ సార్ వాళ్ళకి ఎంతగా చెప్పినా వాళ్ళు మాత్రం ఎదురు తిరగడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కొంతమంది రెస్పెక్ట్ ఇచ్చి ఆఫీస్లోనే ఉన్నారు. కానీ ఇప్పటికిప్పుడు కొత్త డిజైనర్ అంటే రావడం కష్టం. ఇక ఆఫీస్ పని కూడా తగ్గిపోతుంది. ఇక జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో కూడా ఒక్కొక్కసారి వెళ్ళే అవకాశం ఉంటుంది మేడం, అందుకే మీరు డిజైనర్ వేసి ఇస్తారా అని అంటుంది. శృతి, కంపెనీ ఆ పరిస్థితి రావడానికి కారణం మీ రాజ్ సారే. భార్య మాట తనకి నచ్చలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఏదైనా జరిగితేనే ఏదైనా తెలుస్తుంది అంటారు. జరిగినప్పుడు మనం చేసిన తప్పేంటి అనేది ఖచ్చితంగా సరిదిద్దుకుంటారు. ఒకటో నెంబర్ నుండి రెండో నెంబర్కి జారిపోయింది అంటే దానిలో లోపాలు ఖచ్చితంగా అక్కడున్న మేనేజ్మెంట్కి తెలుస్తాయి. ఇకపై ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అవి వాళ్ళు ఫేస్ చేసే విధంగా ఉంటాయి అని అంటుంది. అంతేనంటారా మేడం అని అంటుంది శృతి. అంతే అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేసి బాధపడుతుంది. ఆయన బాధపడుతున్నారు. అటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కంపెనీ కోసమే పోరాడుతారు. ఇప్పుడు ఆయన చాదస్తం వల్ల ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు డిజైనర్ ఇప్పటికిప్పుడు అంటే కష్టంగానే ఉంటుంది. నేను కొత్త ఆఫీస్లో చేరాను. ఇక్కడ ఖచ్చితంగా నేను వేసే డిజైన్స్ వేరే కంపెనీకి చేరుతున్నాయి. ఇప్పుడు నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి డిజైన్స్ వేస్తే ప్రాబ్లం వస్తుంది.
అందుకే శృతికి మాట చెప్పలేకపోయాను. కానీ మేనేజర్కి నేను కూడా అడుగుతాను, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి కూడా నేను డిజైన్స్ వేస్తాను అని చెప్పి ఓకే అంటే వేసిస్తాను, నేనెవరో తెలియకుండా వాళ్ళకి వేసిస్తానని చెప్తాను అని అంటుంది కావ్య. ఇక మేనేజర్ రావడంతో ఆ విషయం చెప్తుంది. మేడం, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మనం డిజైన్స్ ఇవ్వడం ఏంటి, మనం కొంతమందితో డీలింగ్ పెట్టుకున్నాము, వాళ్ళకి కావలసినంత అందించాలి అంతే, ఇక మీరు ఎటువంటిది అనుకోవద్దు అనగానే, అదేంటి సార్, నేను డిజైన్స్ వేసిస్తేనే కదా వాళ్ళకి ఇస్తున్నారు, అలాంటప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి కూడా నేను వేసిస్తానని మీతో చెప్తున్నాను, పర్సనల్గా నేను వాళ్ళకి వేసిస్తాను అనగానే, కావ్య మేడం అది కుదరదు, అలాగే మా హెడ్ ఆఫీస్ నుండి నాకు ఫోన్ వస్తుంది, నేను అక్కడికి వెళ్ళాక మీకు నిజం చెప్తాను అని అంటారు ఇక మేనేజర్. అదేంటి, ఇది మీ కంపెనీనే కదా, మళ్ళీ మీరు మీ పెద్ద కంపెనీకి వెళ్ళాలనుకోవడం ఏంటి, ఇంతకీ చిన్న కంపెనీలా కనిపించినా పెద్ద కంపెనీనా మీది అని అంటుంది. మేడం, మీకు ఇచ్చిన వరకు మీరు కంప్లీట్ చేసి మీ టైమింగ్స్లో మీరు వెళ్ళిపోండి, మేము ఏ కంపెనీతో టైఅప్ అయితే మీకు అవసరం లేదు అని అంటారు. ఇక కావ్య సైలెంట్గా ఉండిపోతుంది. ఇదేంటి, ఏ కంపెనీతో అయినా వీళ్ళు టైఅప్ అవ్వచ్చు, మరి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నేను డిజైన్స్ వేసిస్తే వీళ్ళు అభ్యంతరం పడుతున్నారు అంటే నేను స్టాఫ్ అనా, మేనేజ్మెంటు వీళ్ళదనా, అంటే ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద మేనేజ్మెంట్ ఉంది, వాళ్ళనే కలిసి అడగాలి అని చెప్పి నిర్ణయానికి వచ్చి ఇక మేనేజర్ బయటికి వెళ్ళడంతో ఇక కొత్త కంపెనీలోకి అడుగు పెడుతుంది కావ్య. ఇక అందరూ కావ్యని చూస్తూ ఉంటారు. కరెక్ట్గా ఇక అక్కడున్న క్యాబిన్లోకి అడుగుపెట్టి ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది. ఎస్ అని చెప్పి ఇక వెనక్కి తిరుగుతుంది అనామిక. ఒక్కసారిగా కావ్య అలాగే అనామిక ఎదురెదురు పడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.